Nuts, seeds ఎలా తీసుకుంటే మన బాడీకి పోషకాలు ప్రాపర్గా అందుతాయి అనేది మనకున్న చిన్న కన్ఫ్యూజన్. దీన్ని క్లియర్గా చెప్పాలంటే మనం రెగ్యులర్గా తీసుకునే వాటి గురించి ఈరోజు మాట్లాడదాం. మెయిన్గా బాదం పప్పులు అయితే మనం నైట్ నానబెట్టి మార్నింగ్ పొట్టు తీసి తీసుకుంటే వాటిలో ఉన్న టానిన్స్ రిమూవ్ చేయొచ్చు అండ్ పోషకాలు అనేది అబ్జార్ప్షన్ బాగుంటుంది. ఇంకొకటి జీడిపప్పు విషయానికి వస్తే క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి బాగా లిమిట్లో తీసుకోండి. వీటిని డ్రై టోస్ట్ చేసి కానీ లేకుంటే ఓవర్ నైట్ సోక్ చేసి కానీ తీసుకోవచ్చు. అండ్ pista పప్పుల విషయానికి వస్తే కొంతమంది వీటిని సాల్టెడ్గా తీసుకుంటారండి. సాల్టెడ్గా తీసుకోవడం అవాయిడ్ చేయండి. ప్లెయిన్ pista పప్పుల్ని మనం డ్రై టోస్ట్ చేసి తీసుకుంటే మంచిది. ఇంకొకటి మనం chia seeds విషయానికి వస్తే chia seeds over night soak చేసి లేదంటే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసినా కానీ ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే మంచిది. And basil seeds, sabja seeds విషయానికి వస్తే ఇవి ఓవర్ నైట్ సోక్ చేసి తీసుకోవచ్చు, లేకుంటే అప్పటికప్పుడు తీసుకోవాలన్నా కూడా మనం ఒక 15 మినిట్స్ వాటర్లో సోక్ చేస్తే సరిపోతుంది. వీటిని కూడా ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే మంచిది. అండ్ flax seeds, అవిసె గింజల విషయానికి వస్తే ఏంటి అంటే మనకి యాజ్ సచ్ seeds అయితే డైజెస్ట్ అవ్వవు కాబట్టి వీటిని డ్రై టోస్ట్ చేసి పొడి రూపంలో మనం వాటర్లో కలుపుకొని కానీ లేకుంటే స్మూతీస్లో కానీ తీసుకుంటే మంచిది. అండ్ sunflower seeds కానీ pumpkin seeds కానీ water melon seeds కానీ మనము వీటిని డ్రై టోస్ట్ చేసి కానీ లేకుంటే మనము ఓవర్ నైట్ సోక్ చేసి కానీ తీసుకోవచ్చు. వీటిని ఎయిదర్ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవచ్చు, లేకుంటే మిడ్ మార్నింగ్ కానీ లేకుంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ రూపంలో కానీ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.